చాలామంది అనుకోవచ్చు రెగ్యులర్గా బుకింగ్లు ఉంటాయా ఉండవా అని. ఇందులో బుకింగ్లు అయితే డైలీ ఉంటాయి. చాలామంది క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కూడా ఇందులో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. దీనిలో ముప్పై కాదు, నలభై కాదు, యాభై, అరవై వేలు కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
డ్రైవ్లో జాయిన్ అయిన కాడ నుంచి ఇంకా నేను ఎక్కడ కూడా పర్మనెంట్ డ్యూటీ అన్నది చేయలేదు. మనము ఎంత కష్టపడితే అంత డబ్బులు మన దగ్గరకు వస్తాయి. పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మనం ఎంత పని చేస్తే మనకి అంత సంపాదన మనం సంపాదించుకోగలుగుతాము.
హాయ్ అన్న, welcome to vlakshmifamily. ఈరోజు రెండో బుకింగ్ అయితే తీసుకున్నాను. సిక్స్ అవర్స్ అయితే తీసుకున్నాను. మరి సిక్స్ అవర్స్కి ట్రిప్ అయిపోయిన తర్వాత మనకి ఎంత అమౌంట్ వస్తుందో మీకు క్లియర్గా చూపిస్తాను. చాలామంది అనుకోవచ్చు రెగ్యులర్గా బుకింగ్లు ఉంటాయా ఉండవా అని. ఇందులో బుకింగ్లు అయితే డైలీ ఉంటాయి. చాలామంది క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కూడా ఇందులో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. క్యాబ్ నడిపితే ఏమొస్తుంది? మహా అంటే ముప్పై వేలు వస్తాయి నెలకి, అన్ని ఖర్చులు పోను. దీనిలో ముప్పై కాదు, నలభై కాదు, యాభై, అరవై వేలు కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
ఫస్ట్లో నేను హైదరాబాద్ వచ్చినప్పుడు rapido నడిపాను. దగ్గర దగ్గరగా ఒక రోజు ఒక రోజులో ఎన్ని గంటలు పనిచేస్తానంటే పన్నెండు గంటలు rapido నడిపేవాడిని. ఎక్కడంటే ఏ బుకింగ్ అంటే ఆ బుకింగ్ తీసుకొని ఏ లొకేషన్ కంటే ఆ లొకేషన్కి వెళ్ళిపోయేవాడిని. ఇట్లానే ఒక ఏరియాలో బుకింగ్కి వెళ్ళాను. ఆ బుకింగ్కి వెళ్తే rapidoలో ఇట్లా driveu driver అన్న బుక్ చేసుకున్నాడు. అతను driver అని నాకు తెలియదు. అన్నని డ్రాప్ చేసిన తర్వాత మేము మీరు ఏం చేస్తారన్నా అని అడిగాను. అడిగితే అన్న నేను డ్రైవర్గా పనిచేస్తాను అని చెప్పేసి అన్నాడు. డ్రైవర్గా అంటే అట్లా అన్న పర్మనెంట్ డ్యూటీ చేస్తున్నారా, టెంపరవరీగా ఎవరికైనా వెళ్తున్నారా అంటే, పర్మనెంట్ కాదు టెంపరవరీ కాదు, నేను ఆన్లైన్లో చేస్తాను అంటే, అన్న నేను డ్రైవర్నే, కాకపోతే నాకు దీని గురించి తెలియదన్నా అంటే, మరి నెలకి ఎంత ఇన్కమ్ వస్తాయి అంటే, నెలకి వచ్చేసి ఒక ముప్పై వేలు అట్లా వస్తాయి తమ్ముడు, అన్ని ఖర్చులు పోను అని చేసి చెప్పాడు. సర్లే ఇప్పుడు మనం rapidoలో ఊబర్లో పన్నెండు గంటలు కష్టపడితే మనకి పన్నెండు వందలు లేకపోతే ఒక పదిహేను వందలు అట్లా వస్తాయి. పన్నెండు గంటలు rapido ఊబర్ మీద ట్రాఫిక్లో తిరగాలంటే సాయంత్రానికి మనకు బ్యాక్ పెయిన్ అయితే కంపల్సరీగా వచ్చేస్తుంది. అందుకని అప్పటి నుంచి ఈ ఈ driver అన్న చెప్పిన కాడ నుంచి నేను వెంటనే మరుసటి రోజే నేను డ్రైవ్లో అయితే జాయిన్ అయిపోయాను. డ్రైవ్లో జాయిన్ అయిన కాడ నుంచి ఇంకా నేను ఎక్కడ కూడా పర్మనెంట్ డ్యూటీ అన్నది చేయలేదు. చాలామంది ఆఫర్ ఇచ్చారు, థర్టీ థౌజండ్ ఇస్తా అని చాలామంది చెప్పారు. నాకు ఎక్కడా చేయాలనిపించలేదు. ఇంకా ఇప్పటికీ నేను త్రీ ఇయర్స్ అవుతుంది డ్రైవ్లో జాయిన్ అయ్యి. మనం ఎంత కష్టపడితే అన్ని పైసలు అయితే మనకు దీంట్లో అయితే వస్తాయి. ఇందులో చాలామంది పార్ట్ టైమ్గా చేసేటోళ్ళు ఉన్నారు, ఫుల్ టైమ్గా చేసేటోళ్ళు ఉన్నారు. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఒకరి కింద చేయాల్సిన పని లేదు. మనము ఎంత కష్టపడితే అంత డబ్బులు మన దగ్గరకు వస్తాయి.
పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మనం ఎంత పని చేస్తే మనకి అంత సంపాదన మనం సంపాదించుకోగలుగుతాము. ఇంకోటి ఏంటంటే మనం ఉన్న ఏరియాలోనే మనకి బుకింగ్ అయితే వస్తుంది, ఎటు వెళ్ళాల్సిన పని లేదు. మనం ఉన్న ఏరియాలో ఒక రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకి బుకింగ్లు అయితే పడతాయి. చాలామంది పగలు చేసేవాళ్ళు సపరేట్ ఉంటారు, నైట్ పూట చేసేవాళ్ళు సపరేట్ ఉంటారు. అంటే మనకి నైట్ పూట కూడా బుకింగ్స్ అయితే వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయంటే ఎక్కువ పబ్బులు, బార్లు, రెస్టారెంట్స్, ఇంకా షాపింగ్ మాల్స్, అక్కడ నుంచి బుకింగ్లు అయితే వస్తాయి. పగలపూట ఒక డ్రాప్కి వచ్చేసి నీకు మూడు వందలు ఉంటే నైట్ పూట ఆరు వందలు అయితే వస్తాయి ఒక డ్రాప్కి వచ్చేసి. మరి ముఖ్యంగా ఫ్రైడే, సాటర్డే, సండే బుకింగ్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మన డ్రైవ్లో పనిచేసే వాళ్ళు కూడా <clears throat> ఎక్కువ శాతం ఫ్రైడే, సాటర్డే, సండే ఎక్కువగా మనకి రోడ్ల మీద కనపడతారు హైదరాబాద్లో. ఇలాంటి గ్రీన్ టీ షర్ట్లు వేసుకొని కనపడుతూ ఉంటారు. సిటీలోనే కాకుండా అవుట్ స్టేషన్ బుకింగ్స్ కూడా పడతాయి. ఎక్కడికంటే అక్కడికి వన్ వే డ్రాప్లు ఉంటాయి, రౌండ్ ట్రిప్పులు ఉంటాయి. ఇందులో అవుట్ స్టేషన్కి వెళ్తే కూడా డబ్బులు బాగా వస్తాయి ఇందులో.
మనం చేసే పని ఒక నలుగురికి ఉపయోగపడుతుందంటే అంతకంటే సంతోషం ఏదీ లేదన్న. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లుగా పనిచేస్తున్నారో ఈ driveu యాప్లో జాయిన్ అవ్వండి, మంచిగా సంపాదించుకోండి.
మనం ఈరోజు తీసుకున్న సిక్స్ అవర్స్ బుకింగ్కి మనకి ఎంత అమౌంట్ వచ్చిందో మీకు చూపిస్తాను, స్క్రీన్ పైన చూడండి. మనం తీసుకున్నది సిక్స్ అవర్స్ బుకింగ్ వచ్చేసి మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి పదకొండు వందల ఇరవై రూపాయలు మొత్తం వచ్చిన అమౌంట్. అందులో మనకి వచ్చింది పది వందల ఇరవై ఒక్క రూపాయలు వచ్చినాయి. కమిషన్ వచ్చేసి నూట ఐదు రూపాయలు కమిషన్ పోయింది.
ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే మీకు తెలిసిన ఇంకొక నలుగురికి షేర్ చేయండి.